ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన వారైతే మనకు జరిగే నష్టాన్ని నుంచి తప్పించుకోవచ్చు ఈజీగా. ఇవి చూస్తున్నారు కదా, పచ్చి బఠానీ మార్కెట్ నుంచి తీసుకొచ్చారు. అవి ఆల్రెడీ అవి పచ్చిగానే ఉన్నాయి, కవర్లో ప్యాక్ చేసి అమ్ముతారు కదా అలా అన్నమాట. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మాకు ఇంట్లో బాగానే వాడేవాళ్ళము. అప్పుడు ఇవి న్యాచురల్గా లేవు, కలర్ ఎక్కువగా వాడుతున్నారు అని తెలిసి వాడడం మానేసాము. మరలా ఆ విషయం మర్చిపోయి తీసుకురావడం జరిగింది. ఇక మీ అందరికీ చూపిందామని నా చిన్న ప్రయత్నం. చూస్తున్నారు కదా, కొద్దిగా వాటర్ వేసి అరగంట సేపు నానబెట్టాను. అరగంట సేపు నానబెట్టిన తర్వాత ఎంత కలర్ వచ్చిందో చూడండి. ఇవి ఆల్రెడీ పచ్చ బఠానీ, వాటికి ఎంత కలర్ వేసారో చూసారు కదా. ఇలాంటి కలర్స్ మన బాడీలోకి వెళ్ళడం వల్ల క్యాన్సర్ ఎక్కువగా రావడం జరుగుతుంది. మన చిన్నప్పుడైతే క్యాన్సర్ అనేది ఎవరికో వచ్చేది, ఇప్పుడైతే ప్రతి పది మందిలో ఇద్దరికి క్యాన్సర్ వస్తుందంట. ఒక్కసారి కడిగితే నాకు సాటిస్ఫై అవ్వక మరలా నీళ్లు వేసి కడగడం జరిగింది. ఇలా రెండు మూడు సార్లు నేను కడగడం జరిగింది. చూస్తున్నారు కదా, లైట్ గ్రీన్ కనిపిస్తుంది. మరలా నేను బఠానీలని చేత్తో బాగా స్మాష్ చేసినట్టు చేసి కడుగుతున్నాను. ఈ తొక్కకి లోపడున్న గింజకి మధ్య చాలా కలర్ ఉన్నట్టు నాకు కనిపిస్తుంది. అందుకని తొక్క తీసి చూస్తుంటే చూస్తున్నారు కదా, తొక్క కూడా ఎంత గ్రీన్గా ఉందో. అందుకని లైట్గా కొంచెం స్మాష్ చేసినట్టు చేసి నీళ్లు వంపితే చూడండి ఎంత పచ్చగా ఉన్నాయో నీళ్లు, చాలా కలర్ ఉంది. మార్కెట్లో వీటి కలర్ని చూసి అట్రాక్ట్ అయ్యి మనం కొంటామని ఇలాంటి కలర్స్ యూజ్ చేస్తూ ఉంటారు. చికెన్ పకోడీ, చికెన్ జాయింట్స్ తింటున్నప్పుడు కలర్ ఉంటుందని ఈ మధ్య ఫుడ్ ఇన్స్పెక్టర్స్ రైడ్ చేసి వాటిని పడేయడం చేస్తున్నారు. వాటికన్నా చాలా ఎక్కువ కలరు ఈ పచ్చ బఠానీలకు అంటుకొని ఉంది. మనం కామెడీ, సెటైర్స్ ఇలాంటి వీడియోస్ ఎన్నో షేర్ చేస్తూ ఉంటాం ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ. ఇలాంటి వీడియోని షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. వీలైనంత మందికి షేర్ చేస్తే మనం కొద్దిగన్నా పుణ్యాన్ని పొందుకుంటామని నాకు అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, రెండు సార్లు కడిగాను. ఇప్పుడు మూడోసారి బఠానీలను స్మాష్ చేసినట్టు అంటూ ఉంటే తొక్కలు ఊడిపోతున్నాయి. ఎలాగ బాగా నానున్నాయి కదా, దానివల్ల కలర్ బయటకు వస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా మూడు సార్లు కడిగిన తర్వాత ఎందుకన్నా మంచిదని కొద్దిగా వాటర్ వేసి నేను స్టవ్ పై పెట్టడం జరిగింది. నేనైతే ఇవి తినాలని అస్సలు అనుకోలేదు, కేవలం మీకు చూపించడం కోసం మాత్రమే. ఎందుకంటే ఎంత కలర్ మన బాడీలోకి వెళ్ళిపోతుందో ఆలోచించండి. ఇప్పుడు నేను కొద్దిగా వాటర్ వేసి స్టవ్ పై పెట్టాను. ఫస్ట్ కొన్ని నీళ్లు వేసి ఒక నిమిషం ఉడికిన తర్వాత ఆ నీళ్లు వంపేయడం జరిగింది. అలాగే మూడు సార్లు నేను చేశాను. ఇది మూడోసారి వేసిన నీళ్ళు అన్నమాట గిన్నెలోవి. ఇవి ఫస్ట్ రెండు సార్లు వేసిన నీళ్లు. ఉడికిన తర్వాత కూడా ఎంత కలర్ వచ్చిందో చూడండి. ఇవి మూడోసారి వేసిన నీళ్లు. ఇక నేనేం చెప్తానండి, మీరే ఆలోచించుకోవాలి మార్కెట్లో దొరికే పచ్చి బఠానీ తినాలా లేదో. ఈ వీడియో గురించి, ఈ కలర్ గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయడం అస్సలు మర్చిపోవద్దు.